Hello అండి, అందరికీ నమస్తే. చాలా తక్కువ టైంలో సింపుల్గా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా లంచ్ బాక్స్ని healthy గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దామండి. మన ఛానల్లో చాలా లంచ్ బాక్స్ రెసిపీస్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ముందుగా కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకుని దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్కి నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక టీ స్పూన్కి జీలకర్ర, హాఫ్ టీ స్పూన్కి సాజీర వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి కూడా వేసుకొని వేయించుకోవాలి. దీనిలోకి ఒక 10-15 జీడిపప్పులు వేసుకుంటున్నానండి. కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొంచెం కరివేపాకు, పుదీనా కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీలైనంత చిన్నగా అన్ని వెజిటేబుల్ని కట్ చేసుకోవాలి. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయను కూడా వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత క్యారెట్, బీన్స్, క్యాప్సికము, ఆలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ వెజిటేబుల్స్ మాత్రమే వేసుకున్నాను. మీరు కావాలంటే క్యాలీఫ్లవర్, ఇంకా మీకు ఏది నచ్చితే అది కూడా వేసుకోవచ్చు. స్వీట్ కార్న్ ఉన్నా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మనం అన్ని వెజిటేబుల్స్ని చాలా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి తొందరగానే వేగిపోతాయి. ఆలు అయితే తొందరగానే వేగిపోయిందండి, కానీ మిగతా వెజిటేబుల్స్ వేగడానికి ఇంకొంచెం టైం పడుతుంది. మూత పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకోండి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా వేగుతాయి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్కి పసుపు కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు అన్నం ఉడికించుకొని చల్లారి పెట్టుకుందాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ రైసే యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రైస్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా సింపుల్గా వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే సాసులు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఎక్కువ యూస్ చేయను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా తక్కువ టైంలో మనం లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయొచ్చు. మన ఛానల్లో ఇంకా లంచ్ బాక్స్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి చెక్ చేయండి. మార్నింగే ఏమాత్రం హడావిడి లేకుండా ఇలా సింపుల్గా చాలా తక్కువ టైంలో లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేసినట్టయితే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా ఈజీ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే ఫ్రెండ్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ చెక్ చేసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.